Hi.
Hi, happy new year advance.
Happy advance happy new year. Welcome to Thrishi.
Hello guys, welcome to Thrishi. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా. ఈరోజు వీడియో ఏంటా అనుకుంటున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఇది new year thirty first night and మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, ఏమేమి చేసుకుంటాం అనేది కూడా చూసేయండి. వీడియోలోకి వస్తే ఇప్పుడు మేమైతే బేకరీకి వెళ్ళాలి ఫర్ కేక్. మమ్మీ, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం?
బేకరీకి కేక్ తీసుకోవడానికి వచ్చాను. వస్తాను.
ఫస్ట్ టైం మేము వచ్చి కేక్ తీసుకున్నాం. So advance happy new year.
అందరికి Advance happy new year.
Bye.
ఆ తర్వాత న్యూ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా ముగ్గు వేయాలి కాబట్టి సో ముగ్గు అయితే కొనడానికి వచ్చాం. సో న్యూ ఇయర్ అంటే ఖచ్చితంగా ముగ్గు గుర్తొస్తుంది, సంక్రాంతి అంటే ముగ్గు గుర్తొస్తుంది, మరి ఉగాది అంటే పచ్చడి గుర్తొస్తుంది. ఏం పచ్చడి? ఉగాది పచ్చడి. వారే వా, నాకు కవిత్వాలు కూడా వచ్చేసాయి. వీడియో రికార్డ్ చేయాలి. అబ్బా, ఒక్కటేసారి, ఒక్కసారి,
చూపి.
ఒక్కొక్కసారి చెప్పు చెప్పు. ఆడు చూడగ్గర చెప్పి రోజు అది చెప్పు.
క్లౌడమ్ బ్లూ, క్లౌడమ్ బ్లూ కదా దీని పేరు.
క్లౌడ్ భలే ఉంది.
మాకు దీని కాస్ట్ అయితే థౌజండ్ పడింది.
Non alcoholic.
Sugar, acid, natural apple flavour, apple flavour. ఇంకా కొన్ని ప్రిజర్వేటివ్స్.
ప్రిజర్వేషన్ అంటే
ప్రిజర్వేటివ్స్ అంటే అవి ఉండడానికి, చాలా డేస్ ఉండడానికి వాడతారు.
అబ్బా కెమికల్ కలుపుతారు, ఎవరు తీసుకోకండి.
ప్రతి దాంట్లో ఉంటుంది.
బయట ఇందులో ఇంకా ఎక్కువ ఉంటుంది.
నాకు పెద్దగా అట్లేం
ఏంటిరా ఏంటిరా
ఏం లే, తాగేసి పడుకుందాం.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
నువ్వు అందరికీ చెప్పు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వాళ్ళు ఎట్లయినా రారు కానీ చెప్పు
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
మళ్ళీ చెప్పు, మంచి చెప్పు, మంచి చెప్పు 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 లాస్ట్
అందరికీ wish you happy new year, advance happy new year. మళ్ళీ మళ్ళీ కట్ కట్,
రెండు సార్లు.
ఓకేనా?
ఓకే రాని
అందరికీ advance happy new year two thousand twenty three.
Bye bye, మళ్ళీ బాయ్ బాయ్ అను.
అందరికీ అందరికీ two thousand twenty three advance happy new year. మేము అన్నీ కొనుక్కోవడానికి బయటకు వచ్చాము ఎంజాయ్ చేయడానికి. మీరు కూడా అందరూ ఎంజాయ్ చేయండి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ bye bye.
Hello hello
Hi,
Hi, happy new year advance.
happy new year, advance happy new year. Welcome to Thrishi.
hello guys,
Hello guys, welcome to Thrishi. ఈ రోజు థర్టీ ఫస్ట్ నైట్ అండి. మేము బయటకు వచ్చాము అందరం కలిసి.
నీకు ముద్దులు నా చున్నీ నీకు.
oh baby
Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
అయిపోయావు.
Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
Happy new year, advance happy new year. Claps claps కట్టు, క్లాప్స్
బుజ్జి కదా
క్లాప్స్ కట్టు. Advance happy new year.
నా వేకప్ కాలే వెచ్చట తాకే సూర్యుడు నువ్వేలే, నా బాల్కనీ గోడలు దూకే వెన్నెల చంద్రుడు నువ్వేలే.
ఇగో
ఏ
happy new year బుజ్జి కన్నా రా, ఒకసారి రారా.
happy new year.
పక్కన వాలాలి my baby.
ఒకసారి జరగవా?
గల్లకి ఎట్లా వస్తుందిరా?
అది ఇంకా చింపొస్తున్నాను.
కత్తెర లేదా?
హాయ్, మా పార్టీ ఇప్పుడే స్టార్ట్ అయింది, థర్టీ ఫస్ట్ నైట్ పార్టీ చూడండి.
Hi
hi hi
hi
hi.
Hi.
నువ్వు కూడా పట్టుకోడు మమ్మీ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Bye.